Hello, hi, this is Dr.Sravanthi, gynecologist from Ankura Hospitals, Boduppal. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మనకు ఒక పేషెంట్ వచ్చారు. తను ఫస్ట్ విజిట్ మనతో. తనకి ఇప్పుడు 12 వారాల ప్రెగ్నెన్సీ ఉంది. తన బీపీ రికార్డింగ్స్ చూసేసరికి చాలా హైగా ఉన్నాయి రికార్డింగ్స్. సో తన పాస్ట్ రికార్డ్స్ చెక్ చేస్తే తనకి 5 వారాల ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి కూడా బీపీ రికార్డింగ్స్ ఉన్నాయి. And doctor BP tablet advice చేశారు. బట్ తను బీపీ టాబ్లెట్ తీసుకోవట్లేదు. ఎందుకంటే తన రిలేటివ్స్ బీపీ టాబ్లెట్ తీసుకోవడం వల్ల బేబీకి ఎఫెక్ట్ పడుతుందని చెప్పారని చెప్పేసి తీసుకోవట్లేదు. So that is very wrong. Don't do that, because uncontrolled BP recordings వల్ల మదర్కి అండ్ బేబీకి చాలా కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. లైక్ అన్కంట్రోల్డ్ బీపీ రికార్డింగ్స్తో మదర్ ఐస్ పైన, కిడ్నీ పైన, లివర్ పైన, అన్ని ఆర్గన్స్ పైన కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అన్కంట్రోల్డ్ రికార్డింగ్స్తో మదర్కి ఫిట్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఒకవేళ ఫిట్స్ కనుక వస్తే 9 నెలలు నిండకపోయినా కూడా, అది ఎన్ని వారాల ప్రెగ్నెన్సీ అయినా కూడా ఎమర్జెన్సీలో డెలివరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల బేబీ తక్కువ బరువు పుట్టడం అండ్ నెలలు నిండకుండా పుట్టడం వల్ల ఎన్ఐసీయూలో పెట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ గర్భంలో ఉన్నప్పుడు కూడా అన్కంట్రోల్డ్ బీపీ రికార్డింగ్స్ వల్ల బేబీకి బ్లడ్ సప్లై అనేది తక్కువగా వెళ్ళి గ్రోత్ అనేది సరిగా ఉండకపోవడం, అండ్ ఒకవేళ మాయ కనుక సపరేట్ అవుతే బేబీ హార్ట్ బీట్ కూడా సడన్గా ఆగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో అన్కంట్రోల్డ్ బీపీ రికార్డింగ్స్ ఎప్పుడూ ఉండకుండా చూసుకోవాలి. And please take the tablet according to the doctor's advice. Don't neglect the BP recordings in pregnancy. Thank you.